తల్లడిల్లుతున్న దండకారణ్యం మావోయిస్టులకు అతిపెద్ద దెబ్బ. 18 నెలల్లో 330 మంది మృతి. దండకారణ్యంపై కేంద్ర ప్రభుత్వం ఫోకస్. సేఫ్ జోన్లోకి చొచ్చుకెళ్లిన భద్రతా బలగాలు, బీటలు వారుతున్న నక్సల్స్ కంచుకోటలు. బీజాపూర్, సుక్మా, నారాయణపూర్, అబూజ్మడ్లపై ఉక్కుపాదం. ముమ్మర కూంబింగ్తో మావోయిస్టుల ఉక్కిరి బిక్కిరి. వ్యూహాత్మకంగా ముందుకు సాగిన భద్రతా బలగాలు. ఆ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి ఎన్కౌంటర్ ఇదే తొలిసారి. కోలుకోలేని ఎదురు దెబ్బ అంటున్న పరిశీలకులు. సో ఈనాడు మనం చూసుకోవచ్చు, దశాబ్ద కాలం పాటు ఎత్తుకు పై ఎత్తులు, వ్యూహాలకు ప్రతి వ్యూహాలతో మావోయిస్టులు, భద్రతా బలగాల మధ్య దండకారణ్యంలో సాగుతున్న పోరు ఒక ఎత్తు అయితే నక్సల్స్ మిషన్ 2026 మరో ఎత్తుగా నిలిచిందన్నట్టు. ఈనాడు 18 నెలలలో ఈనాడు 330 మంది నక్సల్స్ చనిపోయినారు. ఈనాడు అడవి బాటిన పట్టి, ఈనాడు తుపాకులు చేతబట్టి, ఈనాడు న్యాయాల కోసం అడవి బాటిన పట్టినటువంటి నక్సల్స్ 330 మంది చనిపోయారు అనమాట. ఈనాడు ఆపరేషన్ కగార్ అని చెప్పేసి మొత్తం గ్రామీణ ప్రాంతాలు, అడవులు, కొండలు, గుట్టలు అన్ని జల్లెడబడతా ఉన్నారు. ఈనాడు భద్రతా బలగాల తూటాలకి 330 మంది చనిపోయినారు నక్సల్స్. సో ఈనాడు చర్చలు జరిపేటటువంటి ఆస్కారం కూడా లేకుండా పోయింది. శాంతి చర్చలకు రావాలని పిలుపునిచ్చినా కానీ ఈనాడు ఎవరు స్పందించకపోవడం, నక్సల్స్ గతంలో ఏదైతే భద్రతా బలగాలని చంపడం, బాంబులు పెట్టడం ఈ విధంగా జరిగిందని దానికి ప్రతీకారంగా ఈనాడు చర్యలు జరుగుతూ ఉన్నాయి. సో కొంతమంది మాత్రం లొంగిపోతా ఉన్నారు. సో ఇంకా చాలా మంది లొంగిపోకుండా ఉన్నటువంటి భద్రతా బలగాలకి మీద, వాళ్ళ మీద ఏదైతే జరిగినటువంటి యాక్షన్కి, వ్యూహానికి ప్రతివ్యూహంగా ఏ విధంగా దెబ్బతీయాలని చెప్పేసి మరికొంతమంది నక్సల్స్ ఉన్నారు. సో ఈనాడు మనం చూసుకోవాలి, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, సో ఛత్తీస్గఢ్ అయితేనేమి, సో ఇతర ప్రాంతాల్లో ఈనాడు జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లో భాగంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు. సో ఈనాడు నక్సల్స్కి కూడా కోరుతా ఉన్నాం, ఈనాడు గన్నులు వదిలేసి అడవి బాట పట్టినటువంటి వాళ్ళు లొంగిపోయి శాంతియుతంగా ఉండి ప్రజాపాలన ఉంది, ఈనాడు ప్రజాక్షేత్రంలో ఉండి సమస్యల మీద పోరాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.